హలో అండి అందరికీ. ఈ వీడియో కార్తీక మాసం నాలుగో సోమవారం తీసినటువంటి షార్ట్ వీడియో అండి. నేను వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తూ ఉంటే కనిపించాయి, ఓ అప్లోడ్ చేయలేదు కదా అని చెప్పి ఇక అప్లోడ్ చేద్దామని ఎడిట్ చేసి ఇక వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశానండి. ఇక ఆ రోజు మేము నీలాద్రి బయలుదేరి వెళ్ళాము. తెలిసిన ఆంటీ వాళ్ళు వెళుతూ ఉంటే నేను కూడా బయలుదేరి వెళ్ళానండి. ఇక వెళ్ళగానే అక్కడ ఇలాగ ఎంట్రన్స్లో శివయ్య, శివలింగం ఇలాగ కనిపిస్తారు. ఇక గుడి లోనకి ఇలాగ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను. నాతో వచ్చిన ఆంటీ వాళ్ళు కూడా వెలిగించారు. అక్కడంతా చక్కగా ఇలాగ అందరూ ఒత్తులు వెలిగించుకుంటున్నారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు చక్కగా అందరూ వెలిగించుకుంటున్నారు. ఇక అక్కడ దీపాలు వెలిగించిన తర్వాత ఇక ఇక్కడ టికెట్ తీసుకోవాలి స్వామి దర్శనానికి. ఒక్కొక్కరికి వచ్చేసి టికెట్ ఇరవై రూపాయలండి. ఇక ఇక్కడ టికెట్ తీసుకొని లోన దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ శివయ్యకి అభిషేకం జరుగుతుంది చూశారు కదా, అందరూ దండం పెట్టుకుంటారు కదా అని చెప్పి ఒక చిన్న వీడియో క్లిప్ తీశానండి. ఇక అయిన తర్వాత దర్శనం అయిన తర్వాత ఇక బయటకు వచ్చేసాము. చుట్టూరు చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. ఇక్కడ పుట్టలో పాలు కూడా పోయటానికి పుట్ట కూడా ఉందండి, చాలా పెద్ద పుట్ట ఉంది. ఇక అందరూ పుట్టలో పాలు పోస్తూ ఉన్నారు. ఇక అంతా దర్శనం చేసుకోవటం అంతా ఒకసారి తిరిగి చూసామండి. చూసిన తర్వాత ఇక భోజనాలు తెచ్చుకున్నాము. ఇక భోజనాలు చేసేసిన తర్వాత బొగ్గపాడు వెళ్ళాము. అక్కడ కూడా ఆ నాగేంద్ర స్వామిని దర్శనం చేసుకుందామని చెప్పి బొగ్గపాడు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని ఇక ఇంటికి వచ్చేసాము. అంతే ఫ్రెండ్స్, బాయ్.